కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, అంతకు ముందు కానీ ప్రతిసారి వైఎస్ జగన్ హయాంలో పరిశ్రమలన్నీ కూడా పారిపోయాయి, పరిశ్రమలు రాలేదు, అభివృద్ధి జరగలేదని ఎల్లో మీడియా ద్వారా విష ప్రచారం చేసి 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 జనాల్ని మభ్యపెట్టారు. సరే, ఎన్నికలైన తర్వాత వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కదా, ఇప్పటికీ కూడా ఇదే మాట మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ ఇది తప్పు అని వాళ్ళకి చెంపపెట్టులాగా ఆర్బీఐ నిన్న గణాంకాలు ఇచ్చింది. ఆర్బీఐ గణాంకాల ప్రకారము రెండు మేజర్ సెక్టార్స్ తీసుకున్నట్లయితే తయారీ రంగము, పారిశ్రామిక రంగంలో 2019-24 మధ్యలో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత, అభివృద్ధి ఎంత జరిగింది అనేటువంటిది లెక్కలు ఇచ్చారు. ఆ లెక్కలు ఒక్కసారి చూద్దాం. States ranking in manufacturing GVA, manufacturing sector లో AP ranked first in South India, fifth in India during 2019 and 24. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఫస్ట్ బీహార్, తర్వాత అరుణాచల్ ప్రదేశ్, రాజస్థాన్, పంజాబ్ ఉంటే ఐదో ప్లేస్ లో ఆంధ్రప్రదేశ్. ఇది సౌత్ ఇండియాలో చూసుకున్నట్లయితే నెంబర్ 1 సౌత్ ఇండియాలో, దాని తర్వాతనే కర్ణాటక, తమిళనాడు, కేరళ అండ్ తెలంగాణ. ఇది వచ్చేసేసి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ లో దేశంలో నెంబర్ 5 రాష్ట్రం, సౌత్ ఇండియాలో నెంబర్ 1. ఇక ఇండస్ట్రీ పరంగా చూసుకున్నాం, పారిశ్రామిక రంగంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2019-24 మధ్యలో స్టేట్ ర్యాంకింగ్ ఎంత చూసుకుంటే industry wise AP rank number 1 South India. Again తయారీ రంగంతో పాటు పారిశ్రామిక రంగంలో కూడాను నెంబర్ 1 సౌత్ ఇండియాలో, నెంబర్ 8 ఇన్ ఇండియా. ఆంధ్రప్రదేశ్ వచ్చేసి 8వ ప్లేస్ లో. దీని తర్వాతనే తమిళనాడు, తెలంగాణ అండ్ కేరళ ఇవన్నీ కూడాను ఆంధ్రప్రదేశ్ తర్వాతనే. సౌత్ ఇండియాలో నెంబర్ 1 ఐదు రాష్ట్రాల్లో పారిశ్రామిక రంగంలో కావచ్చు, తయారీ రంగంలో కావచ్చు, number 1 South India, number 5 in manufacturing, number 8 in industry. So ఈ లెక్కలు అబద్ధాలు అంటారా? ఆర్బీఐ గణాంకాలు ఇచ్చిన ప్రకారం 2019-24లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము పారిశ్రామిక రంగంలో, తయారీ రంగంలో పరవలు దొక్కింది. అభివృద్ధి లేదు, పరిశ్రమలు పారిపోయి అన్నందుకు చెంపపెట్టులాగా ఆర్బీఐ లెక్కలు ఇచ్చారు. నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పార్టీ అధ్యక్షుల వారు ట్విట్టర్ లో ఈ గణాంకాలకు సంబంధించినటువంటి ట్వీట్ చేశారు. దీనికి ఎల్లో మీడియా గానీ చంద్రబాబు బృందం గానీ ఒక్కరు కూడా సమాధానం చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వం ఆయా అధీనంలో ఉన్నటువంటిది లెక్కలు ఇవి. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, వాళ్ళు చెప్పేటి ప్రతిదీ అబద్ధమే అనేటువంటిది. జనసేన, తెలుగుదేశం వాళ్ళ కూటమి వాళ్ళు చెప్పేటి అబద్ధాలలో ఇది ఒక అబద్ధం అని తెలిపింది.